నమస్తే, welcome to thinkandhra. నేను మీ ప్రియాంకారావు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై మూడు హైటెక్ సిటీ ప్రారంభించిన రోజు, సరిగ్గా ఇరవై ఏడేళ్లు. అప్పుడు వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నారు. అలానే ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ గా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆ రోజు తీసుకున్న నిర్ణయం గురించి ఎంతో మంది నెగిటివ్ గా మాట్లాడారు. రాళ్ల గుట్టకి ఎందుకు ఇంత పెద్ద బిల్డింగ్ అన్నారు, ఏం సాధిస్తారు దీనివల్ల అన్నారు. ఒక పిచ్చి నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొని డబ్బులు వృధా చేశారు అని వెయ్యిరాని నిందలు వేశారు. మరి ఆ రోజు తీసుకున్న నిర్ణయం యొక్క ఫలితం ఈ రోజు ఎలా ఉంది? హైదరాబాద్ కి వెన్నుదన్నుగా వెన్నుముకగా హైదరాబాద్ అని చెప్పుకోగానే ఫస్ట్ గుర్తొచ్చే హైటెక్ సిటీ ఎలా రూపుదిద్దుకుంది? ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా మందికి చాలా ఇన్ఫర్మేషన్ తెలియదు అండ్ చాలా వెబ్సైట్లలో కూడా సరైన ఇన్ఫర్మేషన్ దొరకట్లేదు. బట్ ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోని మీకు ఇవ్వబోతున్నా. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి రాజకీయ సామాజిక విశ్లేషకులు లింగమనేని శివరాం ప్రసాద్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
బాగున్నాం.
సార్, ఇరవై ఏడేళ్ల క్రితం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఏదైతుందో హైటెక్ సిటీని కట్టాలి అని ప్రారంభించింది, ఆ రోజు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, దాని యొక్క ఫలితం ఈ రోజు ఎలా ఉంది?
సహజంగా ఎలా ఉంటుందంటే కొన్ని రాజకీయ పార్టీలు మార్పుని యాక్సెప్ట్ చేయవు. మార్పుని అసలు అంటే ఏంటంటే ప్రజల్ని రెచ్చగొట్టే కార్యక్రమం, ప్రజలకి అపోహలు కల్పించి దాని మూలాన మనమేదో ప్రయోజనం పొందాలనే ఆలోచనతో ఉంటారు తప్ప వేరే ఏమీ ఉండదు. అంటే అభివృద్ధి చేయాలి, ముందు ఎజెండా అభివృద్ధి ఉండాలి, రాజకీయం తర్వాత అనేది ఒక విజ్ఞత, అది ఉండదు చాలామందికి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ హైటెక్ సిటీని నిర్మించాలని ఆలోచన చేసినప్పుడు అప్పుడున్న ప్రతిపక్ష నాయకుడు రాజశేఖర రెడ్డి గారు, ఈయన ప్రజల గురించి పట్టించుకోడు, కంప్యూటర్లు కూడు పెడతాయా, కంప్యూటర్ వల్ల ఉపయోగం ఏంటి, ప్రజలకి సహాయం చేయకుండా ఎలాగూ అని ఒక విధమైన దుష్ప్రచారం.
ఓకే.
అసలు ఈయన ప్రజల గురించి పట్టించుకోడు, పేదల గురించి మాట్లాడు, పేద ప్రజలకి ఈయనకి సంబంధం లేదు, ఈయనంతా హైటెక్ అన్నట్టుగా ఒక ప్రచారం చేశారు. ఆ రోజునే చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే రాబోయే రోజులన్నీ కంప్యూటర్ అయ్యాయి. కంప్యూటరు మూలాన ఈ ఏదైతే ఈ దీంట్లో హైటెక్ సిటీలో వస్తాయో దీని మూలాన చాలా ప్రయోజనం చేకూరుతుంది. అందుట్లో వీళ్ళు ఏమన్నారంటే ప్రజల సొమ్ముని, ప్రభుత్వం సొమ్ముని వేస్ట్ చేస్తున్నారన్నారు.
అవును.
నిజానికి ఆ రోజున కేవలం మూడు వందల ఎకరాలు, మూడు వందల ఎకరాల్లో దాదాపు పదిహేను వందల కోట్లు పెట్టుబడితో మొదలైన హైటెక్ సిటీ ప్రపంచంలో అంటే అప్పటికే బెంగళూరులో డెవలప్ అయ్యింది బాగా. బెంగళూరులో ఈ సాఫ్ట్వేర్ కానీ ఇవి కానీ ఈ బాగా డెవలప్ అయ్యింది, నెంబర్ వన్గా ఉంది బెంగళూరు. అప్పుడు ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్కి ఒక గుర్తింపు తీసుకురావాలంటే ఏం చేయాలి అన్న దాని మీద ఈయన యుఎస్ వెళ్ళినప్పుడు మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడితో ఈయన ఒక ఇంటర్వ్యూ అడిగారు. ముందు ఇవ్వాల, తర్వాత ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఈయన మాట్లాడిన విధానం ఇంకేంటంటే నార్మల్గా ఏంటంటే టెక్నాలజీ మీద కొద్దిగా పట్టు ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు, దాని మీద ఎప్పటికప్పుడు తను తను బెటర్ చేసుకుంటూ వెళ్తారు కాబట్టి ఆ మాట్లాడిన విధానం, ఈయన రమ్మని అక్కడికి ఆహ్వానించిన విధానం నచ్చి ఆయన దాదాపు గంట పైన ఇంటర్వ్యూ అయిన తర్వాత వాళ్ళిద్దరు మాట్లాడుకున్న తర్వాత హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ సెంటర్ పెడతానికి యాక్సెప్ట్ చేశారు. దాని మూలన ఏమైంది, హైదరాబాద్కి ఒక గుర్తింపు వచ్చింది. ఇప్పుడు మైక్రోసాఫ్ట్ నెంబర్ వన్ కంపెనీ ఏది ఈ సాఫ్ట్వేర్ దాంట్లో దాంట్లో మైక్రోసాఫ్ట్ అని కొట్టగానే మీకు రెడ్మండ్ వస్తుంది హెడ్ క్వార్టర్స్, నెక్స్ట్ హైదరాబాద్.
ఓకే.
ఈ హైదరాబాద్ ఎక్కడిది? ఇండియాలో ఉంది.
అవును.
ఎక్కడ? ఆంధ్రప్రదేశ్ స్టేటు. ఓకే, ఇక్కడ పెట్టుబడులు పెట్టాలి. అది ఒక గుర్తింపు. అంటే ఆ గుర్తింపు తీసుకురావటం అనే విజన్ ఉంది చూసారా, అది ముఖ్యం.
ఓకే.
ఎందుకంటే ఈ విధంగా గుర్తింపు తీసుకొస్తే పెట్టుబడులు వస్తాయి. మైక్రోసాఫ్ట్ వచ్చింది కాబట్టి పెద్ద పెద్ద కంపెనీలన్నీ వస్తాయి.
అవును.
అట్లా మీకు ఆ దీంట్లో కూడా ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కూడా చాలా తక్కువ. అంటే గవర్నమెంట్ నుంచి వచ్చినవి కాదు, ఏపీఐఐసి అప్పు తీసుకుని ఆ ఏపీఐఐసి ద్వారా జరిగింది. అంటే ఇది అప్పు ఎప్పుడో కట్టేశారు అంటే ప్రజల మీద భారం లేదు, అది ప్రజల మీద భారం లేకుండా ఏపీఐఐసి ద్వారా ఒక దానికి ఒక స్పెషల్ పర్పస్ వెహికల్ పెట్టి దాని ద్వారా డబ్బులు తీసుకుని దాని ద్వారా హైటెక్ సిటీని డెవలప్ చేశారు.
కట్టేశారు. ఓకే. లేదు. ఓకే.
ఆ విధంగా కేవలం పదిహేను వందల కోట్లతో మూడు వందల ఎకరాల్లో చేసిన హైటెక్ సిటీ ఇవాళ అత్యంత వటుడెంత అన్నట్టు వామనుడా వామన అవతారం పెరిగినట్టు పెరిగిపోయి ఇవాళ హైదరాబాదు ఈ సైబరాబాద్ అరవై వేల కోట్లు ఆదాయం తీసుకొస్తుంది వాళ్ళ తెలంగాణ రాష్ట్రం గారికి. ఆ విజను ఏంటి అనేది ఆలోచించితే ఇరవై ఎనిమిది సంవత్సరాలకి వాళ్ళు వచ్చే ఫలితం అంటే పదిహేను ఏళ్ల తర్వాతే పది పది ఏళ్ల తర్వాతే బాగా డెవలప్ అవుతాం మొదలెట్టింది. ఇవాళ హైదరాబాద్ నెంబర్ వన్గా ఉంది ఇవాళ భారతదేశంలో.
అవును సార్. అవును సార్.
అటువంటిది ఆ విధంగా చేయాలంటే ఒక విజను, ఒక పట్టుదల ఇవి ఉండాలి. సరే, విమర్శలు అంటారా, విమర్శ వచ్చింది, పడ్డారు. ఇవాళ ఆ మాట మాట్లాడిన ఎవరు దాన్ని మా దాని గురించి మాట్లాడరు. ఏంటంటే కంప్యూటర్ కూడి పెడుతుందంటే కంప్యూటర్ కూడి పెడుతుంది. ఇవాళ చాలా పేదలు కూడా, చాలా తక్కువ డౌన్ ట్రాడిన వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు చదువుకుని, వాళ్ళు ఇంజనీరింగ్ చదువుకుని ఇంజనీరింగ్ కాలేజీ కూడా చంద్రబాబు గారి మూలన వచ్చినాయి.
ఓకే.
ఎప్పుడైతే ఈ కంప్యూటర్ దీని మీద ఈ హైటెక్ సిటీ మీద వచ్చిందో, హైటెక్ సిటీకి దానికి మళ్ళా మ్యాన్ పవర్ కావాలి కదా, నిపుణులు కావాలి కదా.
అవును కావాలి, కావాలి.
కావాలంటే అప్పట్లో ఇంజనీరింగ్ కాలేజీలు చాలా తక్కువ, చాలా తక్కువ మంది వచ్చేవాళ్ళు. అప్పుడేంటి గుల్బర్గా అని అటని అటని ఇతర రాష్ట్రాలకు వెళ్ళి చదువుకోవాల్సి వచ్చేది.
ఓకే.
అది ఆంధ్రప్రదేశ్లోనే ఎప్పుడైతే ఇంజనీరింగ్ కాలేజీలు స్థాపించారో, చంద్రబాబు నాయుడు గారి హయాంలో స్థాపించారో, ఇవాళ మీకు దానికి సరిపడా మ్యాన్ పవర్ వచ్చింది, నైపుణ్యం గల ఉద్యోగస్తులు వచ్చారు. అంటే దాని వలన ఏమైంది, ఉద్యోగ కల్పన జరిగింది. ఇందాక నేను అన్నట్టు పేదలు, డౌన్ ట్రాడన్ వాళ్ళ బిడ్డలు కూడా ఇంజనీరింగ్ చదువుకుని ఇప్పుడు చదువుకుంటానికి ఈ గవర్నమెంట్ హెల్ప్ ఉంది, సరే, దాన్ని చదువుకుని పైకి వచ్చిన తర్వాత వాళ్ళ టాలెంట్ ఉన్నప్పుడు వాళ్ళు విదేశాలకు వెళ్ళటం, లేకపోతే ఇక్కడ ఉద్యోగాలు లక్షల మీద శాలరీస్ వచ్చినాయి. దాని వలన ఏమైంది, కుటుంబం అంతా మొత్తం బాగుపడింది. అంటే ఆ రోజు ఆయన తీసుకున్న ఒక స్టెప్, ఒక విధానం ఇవాళ పేదరికం తగ్గడానికి ఉపయోగపడింది కదా. కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఉద్యోగ కల్పన జరిగింది కదా. ఆంధ్రప్రదేశ్ కంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయినా కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు కూడా వచ్చి హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నారు కదా, మిగిలిన స్టేట్లో వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు. అంటే ఎంత ఉపయోగకరంగా ఉంది ఆ రోజు తీసుకున్న ఒక నిర్ణయం అనేది ఉదాహరణ. ఇది ఖచ్చితంగా దానికి చంద్రబాబు నాయుడు గారి విజన్ చూసుకుంటే ఇవాళ ఆ రోజున ఏదైతే అన్నారో హైటెక్ సిటీ విషయంలో, ఇవాళ అమరావతి విషయంలో అదే అంటున్నారు.
Yes sir,
same అదే అమరావతి విషయంలో కూడా అదే అంటున్నారు.
అవును.
ఎందుకెంత ఇన్ని లక్షల కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి, ఏం వస్తాయి, ఏంటి అని. సరే, ఎందుకు ల్యాండ్ అంటే ఫస్ట్ ఫేజ్లో ముప్పై నాలుగు వేల మూడు వందల ఇరవై మూడు ఎకరాలు ఇచ్చారు రైతులు. ఆ ఇచ్చింది యాక్చువల్గా గవర్నమెంట్ కనుక ల్యాండ్ పూలింగ్లో కాకుండా ల్యాండ్ ఎక్విజిషన్లో తీసుకోవాలంటే గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు.
ఓకే.
అసలు ఒక నేను అనుకుంటాం అయితే వెయ్యి ఎకరాలు కూడా తీసుకోలేరు గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి.
ఓకే.
అటువంటి పరిస్థితిలో ఈయన అడగగానే హైటెక్ సిటీని ఏ విధంగా డెవలప్ చేశాడు చంద్రబాబు నాయుడు ఈయన అనేది ఒక నమ్మకంతో రైతులు దాన్ని ల్యాండ్ పూలింగ్లో ఇచ్చారు, రూపాయి డబ్బులు తీసుకోకుండా.
అవును సార్. అవును.
అంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ముప్పై నాలుగు వేల మూడు వందల ఇరవై మూడు ఎకరాలు గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ అయింది. సరే, దాంట్లో మిగిలిన లే లేఅవుట్లు తీసేసి, రైతులకు ఇవ్వాల్సిన ప్లాట్లు తీసేసి, ఇవన్నీ తీసేసినా కానీ పన్నెండు పదమూడు వేల ఎకరాలు చేతిలో ఉంటుంది. అవి కాకుండా ఒక ఇరవై వేల ఎకరాలు దాదాపు గవర్నమెంట్ ల్యాండ్, ఫారెస్ట్ ల్యాండ్ ఇవి ఉన్నాయి. అంటే ఒక ముప్పై వేల ఎకరాలు చేతిలో ఉంటాయి. ముప్పై వేల ఎకరాలు చేతిలో ఉన్నప్పుడు మీరు ఏ విధంగా డెవలప్ చేయొచ్చు? ఇన్ఫ్రాస్ట్రక్చర్ వరకే ప్రభుత్వం పెడుతుంది డబ్బులు, మిగిలిన వాటికి ప్రభుత్వం పెట్టక్కర్లా. అది కూడా ఇప్పుడు ఇక్కడ కూడా ఎట్లాగైతే ఇక్కడ ఏపీఐఐసి చేసిందో, ఏపీఐఐసి దగ్గర తీసుకుని అప్పు తీసుకుని దానికి మళ్ళా తిరిగి కట్టారు కదా, సేమ్ అక్కడ కూడా అంతే, సిఆర్డిఏ తీసుకుంటుంది అప్పు.
ఓకే.
సిఆర్డిఏ నుంచి ఖర్చు పెడుతున్నారు. అది సిఆర్డిఏని ఒక దీని కింద అంటే సిఆర్డిఏ డబ్బులు తీసుకుని అది అప్పు తీసుకుని ఖర్చు పెడుతుంది. మళ్ళా దాంట్లో నుంచి వచ్చిన ఆదాయమే డబ్బులు కడతారు, అప్పు కడతారు. అది కూడా ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ ఇచ్చినాయి కానీ మిగిలిన సెంట్రల్ గవర్నమెంట్ ఏమో కొన్ని గ్రాంట్లు ఇచ్చినాయి. ఇవి కూడా ఎప్పుడు థర్టీ ఇయర్స్ తర్వాత రీపేమెంట్.
ఓకే.
ముప్పై సంవత్సరాలు వడ్డీ లేకుండా వాడుకుంటున్నారు కదా, ముప్పై ఏళ్ళ తర్వాత రీపేమెంట్. అక్కడ ఎట్లా అయితే ఇప్పుడు ఇక్కడ హైటెక్ సిటీ పెట్టారో అదే రోజు ఆ రోజున ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి మీకు మెడ్టెక్ సిటీ, హైదరాబాద్లో జీనోమ్ వ్యాలీ. ఇప్పుడు జీనోమ్ వ్యాలీ నిజంగా అది ఎంత గొప్ప విషయం అంటే భారత్ బయోటెక్, జీనోమ్ వ్యాలీలో ఉన్న భారత్ బయోటెక్ అనే ఒక కంపెనీ కరోనా సమయంలో ప్రపంచం అల్లాడిపోతుంటే ఆంధ్ర భారతదేశం పరువు నిలబెట్టింది ఒక వ్యాక్సిన్ తయారు చేసి.
Yes sir.
ఆ వ్యాక్సిన్ విదేశాలు కూడా వాడినాయి. అంటే భారతదేశం పరువు, భారతదేశం మర్యాద, మన నైపుణ్యాన్ని ప్రపంచానికి తేల్చి చెప్పింది ఏది?
జీనోమ్.
జీనోమ్ వ్యాలీ. ఆ జీనోమ్ వ్యాలీని పెట్టింది ఎవరు? దాని నిర్మాత ఎవరు? చంద్రబాబు నాయుడు. సేమ్ అదే విధంగా వైజాగ్లో మెడ్టెక్ సిటీ, ఈ ప రెండు వేల పద్నాలుగు తర్వాత మెడ్టెక్ సిటీ పెట్టారు.
అవును.
మెడ్టెక్ సిటీలో వచ్చిన మాస్కులు, అక్కడ ఉన్న ఏది మన వైద్య పరికరాలు, ఇవన్నీ కూడా కరెక్ట్గా కరోనా సమయంలో పనిచేసింది మెడ్టెక్ సిటీ. ఆ విధంగా మెడ్టెక్ సిటీ ఆదుకుంది. అంటే చంద్రబాబు నాయుడు గారి విజను ఒక సంక్షోభాన్ని దాటుకునే దాంట్లో చాలా ఫలప్రదంగా పనిచేసింది. నిజం చెప్పాలంటే దీన్ని సరిగా తెలుగుదేశం పార్టీ ప్రచారం చేసుకోవాలా, ఈ రెండింటిని ప్రచారం చేసుకోవాలా.
ఓకే.
ఎంతసేపు హైటెక్ సిటీ హైటెక్ సిటీ అంటున్నారు కానీ జీనోమ్ వ్యాలీ తర్వాత మెడ్టెక్ సిటీ అక్కడ నుంచి ఎంత ప్రయోజనం చేకూరింది అంటే ఒక్క మానవాళికి ప్రయోజనం అది.
జీనోమ్ వ్యాలీ ఎస్.
ఆ రోజున అందరూ భయపడిపోయారు కదా, ప్రాణం ఉంటుందో పోతుందో తెలియదు, ఎక్కడ ఏమవుతుందో తెలియదు, ఏది కరోనా టైంలో. అటువంటి దాన్ని ఎదుర్కొనే అవకాశం, పరిస్థితి తీసుకొచ్చింది ఈ రెండు. అట్లాగే పట్టిసీమ, పట్టిసీమ పెట్టినప్పుడు అట్లాగే అన్నారు, ఎందుకు దండగా పట్టిసీమ ఎందుకు, దాంట్లో ఒక చెంబుడు నీళ్లు తీసుకొచ్చి పోశారు, దాంట్లో ఏంటి ప్రయోజనం అని అన్నారు.
అవును.
కానీ అదే పట్టిసీమ ఏదైతే చేసిందో ఆ పట్టిసీమ వాళ్ళు నలభై వేల కోట్ల ఆదాయం తీసుకొచ్చి పెట్టింది రాష్ట్రానికి. ఏది పన్నెండు వందల కోట్లు అది పట్టిసీమ చేసింది పన్నెండు వందల కోట్లు.
ఓకే.
పన్నెండు వందల కోట్లతో నలభై వేల కోట్ల ఆదాయం వచ్చింది రాష్ట్రానికి, రైతులకి. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వాడకుండా చే ఉండాలని శతవిధాల ప్రయత్నం చేశారు. అప్పుడున్న మినిస్టర్ రాంబాబు రాంబాబు ఆయన కూడా అన్నాడు, మేము చాలా అనుకున్నాం చేయకూడదని, కానీ చేయక తప్పట్లేదని దాన్ని మోటార్స్ ఆన్ చేశారు.
ఓకే.
నీటి సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి రైతులకి నీరు అందించడం కోసం పట్టిసీమను ఆన్ చేసి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే నీళ్ళు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును.
అంటే నువ్వు ఏదైతే విమర్శించావో, దేన్నైతే పనికిరాదన్నావో, ఏదైతే చెంబుడు తట్టెడు మట్టి చెంబుడు నీళ్ళు అన్నావో, అదే మీరు అధికారంలో ఉన్నప్పుడు రైతులను ఆదుకుంది. అంటే అది విజన్.
ఓకే.
ఆ విజన్ని నా ఉద్దేశం అయితే ఎంతసేపు మనం పొగడతాం కాదు, ఉన్నదాన్ని కరెక్ట్గా ప్రజెంట్ చేయటం అనేది తెలుగుదేశం పార్టీ కూడా నా ఉద్దేశం అయితే చంద్రబాబు నాయుడు గారి విజన్ సరిగ్గా ప్రచారం చేయట్లా.
ప్రచారం చేయట్లేదు సార్. అంటే చంద్రబాబు నాయుడు గారు అన్నారు హైటెక్ సిటీకి మించింది నేను అమరావతిని చేసి చూపిస్తాను అని. అంటే హైటెక్ సిటీ ఎన్ని ఎకరాలు ఎంతలో బడ్జెట్ లో అయిపోయింది, అండ్ అమరావతి ఎన్ని ఎకరాలు ఎంతలో బడ్జెట్ అవుతుంది?
అట్లా కాదు అసలు ఆ బడ్జెట్ ఇది తీసేయండి అంటే హైటెక్ సిటీ చిన్నదే అప్పట్లో, తర్వాత డెవలప్ అయింది.
ఎకరాలు తీసేయాలి. ఓకే.
అమరావతి ఏంటంటే క్యాపిటల్, క్యాపిటల్ కోసం చేశారు.
క్యాపిటల్. ఓకే.
కానీ ఇప్పుడు మీరు అన్నది ఉన్నది కదా, హైటెక్ సిటీ లాగా ఎట్లా గుర్తింపు వస్తుంది అని.
అవును సార్.
మీరు ఎట్లాగైతే ఇది మైక్రోసాఫ్ట్ అనగానే రెడ్మండు అట్లాగే హైదరాబాద్ గుర్తొస్తుందో, ఇవాళ క్వాంటి క్వాంటమ్ వ్యాలీ అనగానే కెనడా తర్వాత అమరావతి గుర్తొస్తుంది.
ఓకే,
క్వాంటమ్ వ్యాలీ అనేది కెనడాలో ఉంది, ప్రపంచంలో ఇంకెక్కడా లేదు.
అవును, ఇంకెక్కడా లేదు.
క్వాంటమ్ వ్యాలీ అని మీరు కొట్టగానే నెక్స్ట్ ఏం వస్తుంది? అమరావతి quantum valley. అంటే ఆ రోజు మైక్రోసాఫ్ట్ ద్వారా ఏ విధంగా హైదరాబాద్కి ఒక గుర్తింపు, హైదరాబాద్కి ఒక ప్రపంచంలో ఒక గుర్తింపుని తీసుకొచ్చారో అదే స్థాయి గుర్తింపు ఇవాళ క్వాంటమ్ వ్యాలీ ద్వారా అమరావతికి రాబోతుంది.
ఓకే,
ఆటోమేటిక్గా ఎప్పుడు క్వాంటమ్ వ్యాలీ అనగానే అమరావతి. మరి అక్కడ మీరు మీకు బోల్డన్ని సొల్యూషన్స్ కావాలి, ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు వీళ్ళ సర్వీసులు తీసుకుంటారు, వీళ్ళ దగ్గర డేటాను కావాలి, వీళ్ళ దగ్గర తీసుకుంటారు.
అవును, అవును,
ఆటోమేటిక్గా ఏమవుతుంది, దానికి చిన్న చిన్న సబ్సిడరీ కంపెనీస్ ఇక్కడ వాళ్ళు ఉన్న అవన్నీ డెవలప్ అయిపోతాయి,
అంటే పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, అండ్ రాష్ట్రానికి ఇన్కమ్ వస్తుంది.
రాష్ట్రానికి ఇన్కమ్ వస్తుంది, గుర్తింపు వస్తుంది.
అవును,
ఈ ఇవన్నీ ఏంటంటే మనం ఒకటమ్మా, ఏదన్నా ఒక పని చేసేటప్పుడు నార్మల్గా ఇప్పుడు మీరు ఏదన్నా ఒక వస్తువు అమ్మాలి, యాడ్స్ ఎందుకు ఇస్తున్నారు?
తెలియాలి కదా.
తెలియాలి.
అవును,
ఇప్పుడు ఆ తెలిసే పనే ఇది.
ఓకే,
ఇప్పుడు ఆ తెలిసే పనే మీరు ఆ రోజున మైక్రోసాఫ్ట్ ఎలా దాని మూలాన ఎలా హైదరాబాద్ తెలిసిందో, ఇవాళ క్వాంటమ్ వ్యాలీ ద్వారా ఖచ్చితంగా అమరావతి తెలుస్తుంది. అమరావతి ఎక్కడ ఉంది అని ఎతుక్కునే పరిస్థితి వస్తుంది కంపెనీలు. ఆ పరిస్థితి దానికి రావటం కోసమే ఆయన చేశాడు. యాక్చువల్గా రెండు వేల ఇరవై మూడులోనే ఆరు వేల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ క్వాంటమ్ వ్యాలీ కోసం కేటాయించింది. కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం టేకోవర్ చేసుకోవాలి దాన్ని, ఏ రాష్ట్ర ప్రభుత్వం ఓన్ చేసుకోవాలా? చంద్రబాబు నాయుడు గారు ఓన్ చేసుకున్నాడు ఎందుకని? Has that vision.
Okay,
ఆ ఇది ఉంది, దేంట్లో మనం ముందుకెళ్తే రాష్ట్ర ప్రయోజనాలు ఉంటాయి, రాష్ట్రాన్ని ప్ర ప్రయోజనం చేకూర్చుకోవాలనే విజన్ చంద్రబాబు ఉంది ఉంది కాబట్టి ఇవాళ ఆ క్వాంటమ్ వ్యాలీ.
ఓకే, ఓకే,
ఇవి నేను ఇందాకన్నా కదా మెడ్టెక్ సిటీ ఇవన్నీ ఎలాగో క్వాంటమ్ వ్యాలీ అంతే. అలాగే రేపు పోర్ట్లన్నీ డెవలప్ అయితే పోర్ట్ సిటీ అవుతుంది. ఇప్పుడు వైజాగ్ మచిలీపట్నం పోర్ట్ ఉంది, దానికోసం తెలంగాణ చీఫ్ మినిస్టర్ ఏమడుగుతున్నారు, మాకు డైరెక్ట్ మచిలీపట్నంకి గ్రీన్ఫీల్డ్ హైవే ఏర్పాటు చేయండి, మాకు ఇక్కడ నుంచి మేము ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేసుకోవాలంటే మాకు తెలంగాణ పోర్ట్ లేదు, ఆ పోర్ట్ వాడుకుంటాం అన్న.
అవును సార్.
ఇప్పుడు రెండు వందల పదకొండు కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు వస్తుంది. అది ఇక్కడ నుంచి హైదరాబాద్ దగ్గర నుంచి డైరెక్ట్ గ్రీన్ఫీల్డ్ హైవే వేస్తే two hours two and half అవర్స్లో హైదరాబాద్ నుంచి విజయవాడ మచిలీపట్నం చేరుకుంటాం.
ఓకే,
అలాగే ఇప్పుడు Nagpur to Vijayawada highway greenfield highway ready అయిపోతుంది. అది రెడీ అయితే నాగపూర్ నుంచి ఎక్స్పోర్ట్ చేయాలన్నా నాగపూర్కి ఇంపోర్ట్ చేసుకోవాలన్నా మచిలీపట్నం పోర్టు బాంబే పోర్ట్ కన్నా దగ్గర.
ఓకే,
ఒకే స్టేట్లో ఉన్న బాంబే కన్నా నాగపూర్కి బాంబే కన్నా కూడా మచిలీపట్నం దగ్గర అవుతుంది.
ఓకే సార్.
ఇవన్నీ ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ అయ్యి ఒక ఇది వస్తే దాని ప్రకారం డెవలప్మెంట్ జరుగుతుంది. ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో వాటిని టేక్ ఓవర్ చేయటంలో ఎక్కడ ఏది కరెక్ట్గా ఉంటుందనేది అసెస్ చేయటంలో చంద్రబాబు నాయుడు గారు నిష్ణాతులు, దాంట్లో no second thought.
Okay, right. Thanks for the information sir.